అసలే ఫస్ట్ సినిమా, ఏమాత్రం తేడా కొట్టినా కష్టమే. అందుకే మా బాలయ్య వారసుడి మొదటి పిక్చర్ దద్దరిల్లిపోవాల్సిందేనంటున్నారు ఫ్యాన్స్. యాక్షన్ జానర్లో కాకుండా సరికొత్త స్టోరీతో తెరకెక్కించాలని కోరుతున్నారట. లేటెస్ట్గా రిలీజ్ అయిన Prasanth Varma story cinema Mokshagna fans ను టెన్షన్ పెడుతుందట. ఇంతకీ బాలయ్య వారసుడి మూవీపై ఏంటి డిస్కషన్?
నందమూరి నటసింహం బాలకృష్ణ వారసుడు mokshagna సినీ entry కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. హనుమాన్ దర్శకుడు prasanth varma, బాలయ్య వారసుడు mokshagna కాంబినేషన్ లో త్వరలో మూవీ రాబోతోంది. ఆ సినిమా కోసం టాలీవుడ్ తో పాటు నందమూరి ఫ్యాన్స్ ఎంతో ఎగ్జైట్మెంట్ తో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే mokshagna బర్త్డే సందర్భంగా ఒక స్టైలిష్ లుక్ రిలీజ్ చేశారు. ఇప్పుడు మరో క్లోజ్ లుక్ తో ఉన్న ఫోటో రిలీజ్ చేసింది movie unit. Mokshagna latest look fans కు టెన్షన్ క్రియేట్ చేస్తోందట. Prasanth Varma Hanuman cinema blockbuster hit అయింది. కానీ ఇటీవల prasanth varma ఇచ్చిన స్టోరీతో దేవకీ నందన సినిమా వచ్చింది. ఆ మూవీ చూసిన ప్రేక్షకులు prasanth varma ఇలాంటి స్టోరీ ఇచ్చాడేంటి అంటూ కామెంట్స్ చేశారు. అయితే ఇప్పుడు నందమూరి ఫ్యాన్స్ కు దేవకీ నందన మూవీ టెన్షన్ పట్టుకుందట. prasanth varma ఎలాంటి స్టోరీతో mokshagnaతో మూవీ చేస్తున్నాడో అంటూ ఎగ్జైట్మెంట్ తో ఉన్నారు. mokshagnaతో యాక్షన్ మూవీ అంటూ పోస్టర్ రిలీజ్ చేయడంతో ఫస్ట్ సినిమా యాక్షన్ జానర్లో వద్దంటూ కామెంట్స్ చేస్తున్నారు. హనుమాన్, దేవకీ నందన లాంటి స్టోరీలు కాకుండా కొత్త స్టోరీతో mokshagnaను ఇంట్రడ్యూస్ చేయాలని కోరుతున్నారు. మరి prasanth varma ఎలాంటి స్టోరీతో mokshagnaను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడో చూడాలి.